Welcome to C N T V.
ఉన్నటువంటి వ్యక్తి మాంత్రికుడు అంటే చేతిలో హాకీ స్టిక్ ఉంటే గోలు పడవలసిందే. అంతటి గొప్ప ప్లేయర్ కనుక అతని బర్త్డేని మనం నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకోవడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే అతనికి పద్మ విభూషణ్ మొదలగు అవార్డ్స్ కూడా రావడం జరిగింది. అతని యొక్క ఘన విజయాలకు సందర్భంగా భారత ప్రభుత్వం అతన్ని అనేక అవార్డులతో కూడా సత్కరించడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు doctor M Vijayabharathi, principal, government degree college, Chintapalli. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా కళాశాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు క్రీడా పోటీలు నిర్వహించాము మండల స్థాయిలో. ఆ విజేతలకు ఈరోజు బహుమతి ప్రదానం, అలాగే కొన్ని కల్చరల్ ఈవెంట్స్ కండక్ట్ చేశాము. మా ఎంపీపీ గారు, మండల ప్రజాప్రతినిధులు వాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినారండి. చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ ధ్యాన్ చంద్ చా హాకీ విజార్డ్గా పేరుగాంచిన వారు. ఆ, ఇతను ఒక హాకీ మాంత్రికుడు. ఇతను హాకీ స్టిక్ పడితే అంటే జనరల్ గా వేరే కంట్రీస్, అదర్ కంట్రీస్ వాళ్ళు ఇతను ఏమైనా మంత్రం దాన్ని దాంట్లో ఏదైనా ట్రిక్స్ ఉన్నాయా అనేది విధంగా ఇది వెతికేవారంట. అంటే అంత అంత ప్రతిభా పాటవాలు కలిగిన ఒక మహోన్నత వ్యక్తి. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవంగా పరిగణిస్తున్నారు. ఈ దినోత్సవం రోజు మేము మా కళాశాలలో చాలా ఘనంగా వేడుకలు జరుపుకున్నాము. దీనికి పిల్లలు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇంత వర్షాభావ పరిస్థితులను కూడా ఎదుర్కొని ఈ కార్యక్రమాన్ని స- సద్వినియోగం చేసుకొని సక్సెస్ఫుల్ గా చేసిన ప్రతి ఉపాధ ఉపాధ్యాయుడికి, విద్యార్థులకందరికీ నాకు మా మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే, జై హింద్.
ఓకే ఓకే అండి.
నా పేరు G Jagadish Babu, lecturer in political science, government degree college, Chintapalli. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా కళాశాల అధ్యక్షుడైనటువంటి డాక్టర్ ఎం విజయభారతి మేడం గారి ఆధ్వర్యంలో గత పది రోజుల నుండి కూడా వివిధ రకాల క్రీడల్లో పోటీలు నిర్వహించి ప్రతిభ ఉన్నటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు వచ్చిన వాళ్ళకి అందరూ కూడా బహుమతి ప్రదానం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల స్థాయిలో ఉన్నటువంటి మండల జడ్పీటీసీ గారిని, అలాగే ఎంపీటీసీ గారిని ఆహ్వానించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా దిగ్విజయంగా ఈ ఈ క్రీడా దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఈ క్రీడా దినోత్సవానికి ముఖ్యంగా పత్రికా విలేకరులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మా కళాశాల అధ్యాపకులు, అలాగే విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందించిన అందించినందుకు వార్డెన్స్ వారికి మా కళాశాల తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
నేను చింతపల్లి జడ్పీటీసీ సభ్యుడిని. మరి ఈరోజు ప్రముఖ క్రీడా క్రీడాకారుడు జ్ఞానచంద్ పుట్టినరోజు పురస్కరించుకుని చింతపల్లి డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మరి స్పోర్ట్స్ డేను మేమైతే స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన మరి గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజన విద్యార్థులు మరి
వారిలో ఉన్న స్కిల్స్,
వారిలో ఉన్న స్కిల్స్ని అంటే వాళ్ళలో ఉన్న స్కిల్స్ని పైకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. అదే క్రమంలో మరి ఈ ప్రాంతంలో చాలామంది గిరిజన గిరిజన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు మంచి
ప్రతిభ ప్రతిభ
ప్రతిభ ఉంది. అలాంటి ప్రతిభను పైకి తీసుకురావాలనుకుంటే ఇలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వాళ్ళైతే ముందుకు వస్తారు. కాబట్టి దయచేసి మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి గిరిజన యువతకు తోడ్పడాలని మేమైతే కోరుతున్నాం. మరి ఇదే క్రమంలో డిగ్రీ ఈరోజు డిగ్రీ కళాశాలలో నిర్వహించిన స్పోర్ట్స్ స్పోర్ట్స్ డేను మేమైతే మరి నిర్వహించిన స్పోర్ట్స్ డే
నిర్వహించిన నిర్వహించిన కళాశాల
నిర్వహించిన కళాశాల యాజమాన్యానికి మేమైతే
కృతజ్ఞతలు.
ఈ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం అండి.